ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ యొక్క సమాజంలో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ స్థాయికి తీసుకొచ్చి ఒక ఈనాడు పేపర్ కానివ్వండి, మార్గదర్శి చిట్ ఫండ్స్ కానివ్వండి, రామోజీ స్టూడియో కానివ్వండి, అన్నదాత మ్యాగజైన్ కానివ్వండి, ప్రియా పచ్చళ్ళు కానివ్వండి, ఏది చేసినా కూడా అందులో నాణ్యత, ఒక రకమైన సంస్కారాన్ని కూడా కలిపి మనకు అందిస్తున్నటువంటి మహానుభావుడు రామోజీరావు గారు. ఆయన యొక్క ఆలోచన విధానం కానీ, ఆయన యొక్క దూరదృష్టి కానీ మరి ఎవరికీ రాదు, రాదు, రాదు. నిజంగా జనరల్గా అంటుంటారు, ఇలాంటి వ్యక్తి పోతే ఒక చరిత్ర ముగిసింది, ఒక అధ్యాయం ముగిసింది అంటుంటారు. నిజంగా అందరికీ అది నాకు తెలియదు, కానీ నిజంగా రామోజీరావు విషయంలో ఒక చరిత్ర, ఆయనది ఒక చరిత్ర, ఆయనది ఒక అధ్యాయం ముగిసింది. రామోజీరావు గారు అంటే నాకు ఎంత ఆప్యాయత, ఎంత గౌరవం అంటే ఆయన ఎక్కడ కనపడినా కూడా నేను పాదాలకు నమస్కారం పెట్టేవాడిని. మా అగరబత్తీలు కూడా ఆయన 2-3 ప్రోడక్ట్లు కూడా ఆయన రిలీజ్ చేశారు ఆయన చేతితోటి. అంతేకాదండి, రామోజీ స్టూడియో ఇంకొక 4 నెలల ముందు ప్రారంభిస్తారనగా నాకు ఫోన్ చేశారు రామోజీరావు. ఫోన్ చేసి, కృష్ణ గారు, ఇలాగ రామోజీ మన సినిమా స్టూడియో కడుతున్నాము, మీరు ఒకసారి వచ్చి, మీరు కూడా సినిమాలు తీస్తుంటారు కాబట్టి మీ యొక్క ఆలోచన విధానాలు ఏదైనా మార్పు ఉంటే చెప్పండి అని చెప్తే ఆయన నా కారు పంపించి, అప్పటికి ఇంకా స్టూడియోనే ఓపెన్ అవ్వలేదు, కారు పంపించి స్టూడియోకి వెళ్తే మొత్తం 2 గంటల సేపు స్టూడియో అంతా తిరిగేసేసి వచ్చి మాతో పాటుగా నా అందరం వెయిట్ చేస్తున్నాను. నేను తిరిగి వచ్చేటప్పటికల్లా లంచ్ చేస్తూ ఇంజనీర్ని, ఆర్కిటెక్చర్లు అందరినీ కూర్చోబెట్టి ఏమేమన్నా మార్పు ఉంటాయో చెప్పండి అని చెప్తే నాకు తోచిన సలహాలు నేను చెప్పడం జరిగింది. అంత కమిట్మెంట్గా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని కాకుండా అందరినీ కూడా కలుపుగోలుతనంగా మాట్లాడుతూ ఒక జీవితాన్ని ఆయన చదవటం కాదు, ఆయన జీవితం నుంచి ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడున్న ఈ రోజున ఉన్నటువంటి యువతకి ఆయన యొక్క జీవితం ఒక ఆదర్శం, అందులో ఏ రకమైనటువంటి డౌటే లేదు. జాతస్య మరణం ధ్రువం అంటారు. ఖచ్చితంగా పుట్టినవాడు గిట్టక మానడు. కానీ మరి మాకు భగవంతుడు ఆయన తీసుకెళ్ళిపోయారు. కానీ ధైర్యంగా మనం ఆయన యొక్క కుటుంబ సభ్యులందరూ ఉండాలి. ఆయన యొక్క ఆశీస్సులు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రామోజీరావు ఆత్మకు శాంతి చేకూరాలని చెప్తూ మరొక్కసారి నమస్కారం.